ఫ్రెండ్స్, చైనాలో మోడీపై హత్య, తీవ్ర షాక్లో భారత్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత ప్రధాని మోదీ హత్యకు సిఐఏ కుట్ర చేసిందా? ఆ కుట్రను భారత్, రష్యా సంయుక్తంగా భగ్నం చేశాయా? ఇప్పుడు అనుమానాలు సంచలనంగా మారాయి. అయితే ఈ సందేహాలు తలెత్తడానికి కారణం లేకపోలేదు. అయితే బంగ్లాదేశ్లో U S special forces officer Terrence Jackson అనుమానాస్పద రీతిలో మరణించాడు. అయితే దీంతో దీంతో ఒక్కసారిగా అనేక సందేహాలు తలెత్తాయి. అయితే U S special forces officer Terrence Jackson బంగ్లాదేశ్లో చనిపోయాడు. అతడి మరణం మిస్టరీగా మారింది, అనుమానాలకు దారితీసింది. ప్రధాని మోదీని చంపేందుకు సిఐఏ కుట్ర చేసిందని, దాన్ని భగ్నం చేసేందుకే ఇండియా, రష్యా టెర్రరెన్స్ను హతమార్చాయని అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అతడు చనిపోయిన రోజు చైనాలో మోదీ, పుతిన్ కారులో రహస్యంగా చర్చలు జరిపారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అయితే ఆగస్టు ముప్పై ఒకటిన బంగ్లాదేశ్లోని ఢాకాలో ఒక హోటల్ గదిలో అమెరికా ప్రత్యేక దళాల అధికారి టెర్రన్స్ అల్ అర్వెల్లే జాక్సన్ అనుమానాస్పద రీతిలో చనిపోయాడు. అయితే దక్షిణాసియాలో ముఖ్యంగా భారత్లో అమెరికా నిఘా చర్యలపై సందేహాలను రేకెత్తిస్తోంది. అమెరికా భద్రతా అధికారి మరణం అనేక అనుమానాలకు తావిచ్చింది. Thank for watching friends.